ప్రభునందు ప్రేమైనటువంటి స్నేహితులారా, మీకందరికి కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నటువంటి వారున్నాం. మరి మనమందరం కూడా అంత్య దినాల్లో ఉన్నటువంటి వారున్నాం. అపాయకరమైనటువంటి దినాల్లో మనమందరం ఉన్నాము. ఎందుకంటే మరి దైవవాక్యము సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది, మెలకువగా ఉండుడి అంటూ దేవుని యొక్క వాక్యములో నుండి మనం పదే పదే నేర్చుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ప్రత్యేకంగా క్రైస్తవులైనటువంటి వారు ఎంతో మెలకువ కలిగినటువంటి వారికి ఉండాలి. మెలకువ అనేది చాలా ప్రాముఖ్యము. దృఢమైనటువంటి వారికి ఉండాలి. వారు విశ్వాస జీవితంలో జాగ్రత్త కలిగినటువంటి వారికి ఉండాలి. లేకపోతే పలుమార్లు నష్టాలకు గురయ్యే వారు ఉంటారు. ఆత్మ సంబంధమైన జీవితంలో నష్టపోయే వారికి ఉంటారు. అలాగ ఉండకూడదని దేవాదేవుడు పదే పదే మనలను వాక్యం ద్వారా హెచ్చరించడానికి ఇష్టపడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి హెబ్రీ పత్రికను మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు ఎలా మాట్లాడుతున్నారు అనేది హెబ్రీలు రాసిన పత్రిక 1వ అధ్యాయము మరి 1వ వచనం చూస్తే, పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు అంటూ ప్రారంభించబడినటువంటిది ఉంది. నానా విధములుగా దేవుడు మాట్లాడినాడు, రకరకాలుగా మాట్లాడుతున్నాడు. అయితే ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను అని దేవుని వాక్యం రాయబడింది. మరి ఆ కుమారుని సమస్తమునకు కూడా వారసునుగా నియమించెను, ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను అని రాయబడినటువంటిది ఉంది. కనుక ఈ దినాల్లో దేవుడు తన కుమారుడు అయినటువంటి యేసుక్రీస్తు వారి ద్వారా మనందరితో మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి కుమారుని ద్వారా మాట్లాడటం అంటే ఎవరు, ఆ కుమారుడు ఏ రూపంలో ఉన్నారు అని మనం ఆలోచన చేస్తే, మరి యోహాను సువార్త 1వ అధ్యాయంలో రాయబడింది. ఆ 1వ వచనము, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. మరి 14వ వచనంలోనికి వస్తే, ఆ వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యకు వచ్చెను అని మన మధ్య నివసించెను అని రాయబడినటువంటిది ఉంది. కనుక ఎవరు నివసించినారు అనే దానికి మరి ఒక ప్రత్యేకమైనటువంటి వివరణ అంటే నిర్వచనాన్ని మనం చూస్తున్నాము. యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయంలో, జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెను, మేము ఏది వింటమో, కనులార ఏది చూచుతమో, ఏది నిదానించి కనుగొంటమో, మా చేతులు దేనిని తాకి చూచునో అది మీకు తెలియజేయుచున్నాము అంటూ పౌలపోస్తలుడు యోహాను మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు.
అంటే జీవవాక్యమును గూర్చినది ఏది ఉందో, ఏది మేము నిదానించి చూసినామో, ఏది విన్నామో, మరి ఏది కనుగొంటమో, మా చేతులు దేనిని తాకి చూచునో అది మీకు తెలియజేస్తున్నాము. ఆ జీవము ప్రత్యక్షమాయను అంటున్నాడు. అంటే మరి ఆ జీవము ఎవరంటే యేసుప్రభు చెప్తున్నారు, నేనే జీవమును అని ఆయన మాట్లాడినటువంటి వారు ఉన్నారు. అంటే ఎవరు ఆ జీవం అంటే యేసు ప్రభువే ఆ జీవమైనటువంటి వారు ఉన్నారు. కనుక ఆయన ప్రత్యక్షమైనటువంటి వారు ఉన్నారు. మరి ప్రత్యక్ష దైవము ఎవరు అనంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అండి. ఈ రోజుల్లో కూడా చాలా పర్యాయాలు మనము ఈ సంగతిని గుర్తించక సరైన అవగాహన మనము చేసుకోలేకపోతున్నాం. అంటే మరి దేవుడు వాక్యం ద్వారా మాత్రమే మనతో మాట్లాడతారు అనే సత్యాన్ని మనం ఎరగలేకపోతున్నాం. ఈ దినాన మన యొక్క టైటిల్ చూసినట్లయితే క్రీస్తు యొక్క సేవా పరిచర్యలో స్త్రీ యొక్క పాత్ర ఏమైందనంటే, మరి ఆ పాత్ర చాలా విలువైనటువంటిదిగా మనం చూస్తున్నటువంటి వారు ఉన్నాం. సువార్తల్లో కానీ మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తల కార్యములు, వీటన్నిటినీ కూడా మనం ఆలోచన చేసినట్లయితే ఖచ్చితంగా చాలా విశేషమైనటువంటి పాత్రగా మనం చూస్తూ ఉంటాం. మరి యోహాను సువార్త 2వ అధ్యాయంలోనికి మనం వస్తే, యోహాను సువార్త 2వ అధ్యాయంలో గలిలయలోని కానా అనే ఊరిలో ఒక వివాహం జరిగెను అని రాయబడింది.
కానాలో ఒక వివాహం జరిగినప్పుడు ఆ వివాహానికి యేసు ప్రభు వారి తల్లి అయినటువంటి మరియా అక్కడ ఉన్నట్లుగా మనం చూస్తాం. యోహాను సువార్త 2వ అధ్యాయం మొదటి వచనం. మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహం జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి అని రాయబడింది. మరి ఎవరున్నారు అక్కడంటే యేసు ప్రభు ఆయన యొక్క తల్లి అక్కడ పిలువబడినటువంటి వారు ఉన్నారు.
ఆ వివాహానికి
కనుక యేసు తల్లి అక్కడికి వచ్చారు. తర్వాత చూసినట్లయితే మూడవ వచనం చూస్తుంటాం. యేసు ప్రభు వారు వారి శిష్యులు కూడా అక్కడికి వచ్చినారు. మరి మూడవ వచనంలో ద్రాక్షారసం అయిపోయినప్పుడు, అంటే ఆ వివాహ వేడుకలో ద్రాక్షారసం అయిపోయింది. అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ప్రభుతో చెప్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు, విన్నవిస్తూ ఉన్నటువంటిది ఉంది. ఏమనంటే, అయ్యా వారికి ద్రాక్షారసం లేదు అని చెప్పినప్పుడు యేసు ప్రభు వారు అంటున్నారు, యేసు ఆమెతో, అమ్మ నాతో నీకేం పని, నా సమయం ఇంకను రాలేదు అనెను. అంటే అక్కడ అర్థం ఏంటంటే, అమ్మ మరి నా సమయం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా నీ విన్నపాన్ని ఏం చేస్తానంటే నేను అంగీకరిస్తాను.
ఆ పని నేను చేస్తానని చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ తల్లి గారు అంటారు, ఆయన తల్లి పరిచారకుని చూసి ఆయన మీతో చెప్పినది చేయడని, ఆయన సమయం వచ్చినప్పుడు ఆయన మిమ్మల్ని పిలుస్తాడు కనుక ఆయన ఎప్పుడు పిలిస్తే అప్పుడు మీరు ఎలాగ ఉండాలంటే అలర్ట్గా ఉండాలి అని చెప్పినప్పుడు ఆ యేసు ప్రభు వారు అటు గమనించినట్లయితే 7వ వచనం చూస్తాం. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. ఎక్కడి దాకా నింపినారు పరిచారకులు అంటే అంచుల వరకు నింపినారు. అప్పుడు ఆయన వారితో, మీరు ఇప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని పోండి అని చెప్పగా వారు తీసుకుని పోయిరి. ఆ ద్రాక్ష రసం ఎక్కడి నుండి వచ్చునో ఆ నీళ్లు ముంచి తీసుకుని పోయిన పరిచారకులకే తెలిసింది కానీ విందు ప్రధానికి తెలియకపోయిన గనుక ద్రాక్షారసమైన ఆ నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి ఏమన్నారంటే, ప్రతివాడు కూడా మొదట మంచి ద్రాక్ష రసం పోస్తాడు, తరువాత మనుషులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు ద్రాక్ష రసమును పోస్తారు, కానీ నీవు ఇదివరకును మంచి ద్రాక్ష రసం ఉంచుకుని ఉన్నావు అని అతనితో చెప్పెను. గలిలయలోని కానాలో యేసు మొదటి సూచక్రియ చేసి తన మహిమను బయలుపరచెను. అందువలన ఆయన శిష్యులు ఆయనందు విశ్వాసం ఉంచినారని రాయబడి. ఇక్కడ ఈ గొప్ప కార్యం జరగటానికి మరి దేవుడు స్త్రీని వాడుకున్నటువంటి వారుకున్న స్త్రీ ద్వారా అంటే యేసు తల్లి ద్వారా మరి ప్రభువుకు విన్నవించడం, ఆమె ప్రార్థనను ఆయన అంగీకరించడం, మరి ఆ కుటుంబంలో మరి గొప్ప సంతోషాన్ని తీసుకురావటం ఇదని చూస్తున్నాం. మరొక మాట మనం చూస్తే ఆ ప్రభువారు తన యొక్క రాజ్య సువార్త నిమిత్తము తన రాజ్యాన్ని కట్టడానికి స్త్రీ పాత్రను ఎంతగా ఆయన వాడుకున్నారనేది యోహాను సువార్త 4వ అధ్యాయంలో మనం చూస్తాం. పురుషులను 12 మందిని శిష్యులు చేసుకున్నారు, 70 మంది పైచిలుకు శిష్యులు ఆయనకున్నారు. ఈ రోజున మరి ప్రపంచమంతా కూడా శిష్యులు ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి శిష్యులు మాత్రమే కాదు, అపోస్తుల కార్యములు అంటూ మనము కోట్ చేస్తున్నాం, కాదని అంటలే. మరి పేతురు గారికి శిష్యురాలు ఉన్నదని అపోస్తుల కార్యంలో కూడా మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ 4వ అధ్యాయం యోహాను సువార్తలోనికి వచ్చే సమయానికి యోహాను కంటే యేసు ఎక్కువ మందిని శిష్యులుగా చేసుకుని వారికి బాప్తిస్మం ఇచ్చుతున్న సంగతి పరిసయ్యులు వినిరని ప్రభువు తెలిసినప్పుడు ఆయన యూదయ దేశం విడిచి గలిలయ దేశంలో తిరిగి వెళ్ళెను. ఆయనను యేసే బాప్తిస్మం ఇయ్యలేదు కానీ ఆయన శిష్యులు ఇచ్చుచుండ్రి. ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను. ఆయన ప్రయాణంలో సమరయ మార్గంలో వెళుతున్నప్పుడు యాకోబు తన కుమారుడైన యోసేపుకి ఇచ్చిన భూమి దగ్గర ఉన్న సమరయలోని సుకార్ అనే ఒక ఊరికి వచ్చెను. అంటే యూదులు చాలా నిష్ఠ కలిగినటువంటి వారు, వారు సమరయులతో సాంగత్యం చేయరు. అయినప్పుడు కూడా యేసు ప్రభు వారు సమరయ మార్గాన్ని ఆయన ఎంచుకోవటంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశం ఉండొచ్చు. ఎందుకంటే దేవుని యొక్క తలంపులు వేరు, మానవుని యొక్క తలంపులు వేరు ప్రియులారా. మనమంతా కూడా మనుష్య సంగతులను మనం ఆలోచన చేస్తూ ఉంటాం. పేతురుతో కూడా యేసు ప్రభు వారు అదన్నారు, పేతురు నీవు మనుష్య సంగతులను ఆలోచన చేస్తున్నావు కానీ దేవుని సంగతులు నువ్వు ఆలోచన చేయట్లేదని ఆయన చెప్పినటువంటిది మనము చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఇక్కడ మరి దేవుని సంగతి ఏంటి అని అంటే, ఆ బావి దగ్గరికి ఒక సమరయ స్త్రీ వస్తుంది, ఆమె రక్షింపబడాలి, ఆమె ద్వారా సమరయ ప్రాంతం అంతటిని రక్షించాలనేది దేవుని యొక్క ఉద్దేశమైనటువంటిది ఉంది. ఆమెతో మాట్లాడుతూ ఆ విషయాలన్నీ మాట్లాడిన తర్వాత చివరిగా ఆమె 4వ అధ్యాయంలో గమనించినట్లయితే 25వ వచనం, ఆ స్త్రీ ఆయనతో క్రీస్తు అనబడిన మెస్సియా వచ్చిన నేను ఎరుగుదును. ఆ స్త్రీ అంటుంది, క్రీస్తు అనబడే మెస్సియా వస్తారన్న సంగతి నాకు తెలుసు, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయనని చెప్పగా, మాకన్నీ కూడా చెప్తారు అంటూ ఉంటే యేసు ప్రభు వారు అంటారు, నీతో మాట్లాడుచున్న నేనే ఆయనని ఆమెతో చెప్పాను. సమరయ స్త్రీకి తను తాను ఆయన ప్రత్యక్షపరచుకున్నటువంటి విధానము ఎంత అద్భుతంగా ఉంది ప్రియులారా. అంటే ఆమెను రక్షించడానికి యేసు ప్రభు వారు సమరయ మార్గం గుండా వెళ్ళినారు. మరి ఆమెను రక్షిస్తే మనలాగా రక్షింపబడిన తర్వాత మనమంతా కూడా ఏం చేస్తామంటే ఒక విశ్వాసి అనే పాత్రను చాలా అద్భుతంగా పోషిస్తూ ఉంటాము. మేము విశ్వాసులమండి, మేము దేవుణ్ణి నమ్ముకున్నామండి అంటూ ఆ వంటింటికి ఎలాగైతే గృహిణి పరిమితం అయిపోద్దో అలాగూ మనం చర్చి ఆవరణానికి మాత్రమే మనం పరిమితం అయిపోతూ ఉంటాం. ఈ రోజున ఆత్మీయంగా అణిచివేయబడినటువంటి పరిస్థితి. ఇక్కడ ఈ స్త్రీ అయితే ఏం చేస్తుందంటే దేవుని వాక్యంలో గమనించినట్లయితే 28వ వచనం, ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, అంటే ఎందుకు వచ్చింది ఆమె అక్కడికి? నీళ్లు చేదుకోవటానికి వచ్చింది. మరి ఏం చేయాలి? నీళ్లు చేదుకుని పట్టుకుని వెళ్ళాలి కదా, తన అవసరతలు తీర్చుకోవాలి కదా, తన ప్రాముఖ్యత ఆ గృహానికి ఎంతైతే ఉందో దాని అంతా కూడా గమనించాలి కదా. అయితే ఇదంతా లోకము సంబంధమైనటువంటి సంగతులు, శరీరాశ, నేత్రాశ, జీవపుడము, ఈ లోక సంబంధమైనటువంటి సంగతులు, లోకము దాని ఆశయు గతించిపోవునని దైవ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. అయితే ఇక్కడ గమనిస్తే ఈ యొక్క స్త్రీ ఏం చేస్తుందంటే, ఇంకా క్రీస్తు అంటే మెస్సియా రక్షకుని ఎప్పుడైతే దర్శించిందో, రక్షకుని దర్శిస్తే ఏం జరుగుతుంది? ఒక గొప్ప పరివర్తన వస్తుంది. ఆమె లోపల ఉన్నటువంటి అంతరంగమైనటువంటి పాపమంతా వెలుపలకు వచ్చినటువంటిది ఉంది. యేసు ప్రభు వారితో సంభాషిస్తున్నటువంటి ఆ చిట్చాట్లో గమనించినట్లయితే అమ్మా నాకు నీళ్లు కొంచెం ఇస్తే నేను దాహం తీర్చుకుంటానంటే, ఆమె టకమని చెప్పిన మాట ఏంటంటే, సమరయ స్త్రీ, యూదుడు అయిన నీవు సమరయ స్త్రీనైనా నన్ను దాహమునకెమ్మని ఎందుకు అడుగుతున్నావు? నువ్వు యూదుడువు, నేను సమరయ స్త్రీని, నీ యొక్క వస్త్రధారణ, నీ పరిస్థితులు అన్నీ నాకు అర్థమవుతున్నాయి, నన్ను ఎందుకు దాహమని అడుగుతున్నావు అని అంటూ మరలా ఏమని అంటదంటే, మరి ఇక్కడ గమనించినట్లయితే ఏలైనగా యూదులు సమరయులతో సాంగత్యం చేయరు అని అంటే యేసు ప్రభువారు అంటారు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలం ఇచ్చునని ఆమెతో అనెను. ఏంటి దేవుని వరము అనంటే, మరి నీళ్లు అనేవి భగవంతుడిచ్చినవి, గాలి అనేది భగవంతుడిచ్చింది. ఈరోజు నీళ్లు కోసం కొట్లాట, గాలి కోసం కొట్లాట, భూభాగాల కొరకు కొట్లాట, సముద్ర జలాల కొరకు కొట్లాట, ఆకాశంలో సరిహద్దులు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఆకాశంలో ఆ యొక్క గమనించిన భారత వైమానిక స్థలంలోనికి వచ్చేసింది అంటూ కొట్లాడుతూ ఉంటాం. ఇది నాది, అది నాది అంటూ ఉంటాం. కానీ ఇదంతా భగవంతుడిచ్చింది, ఇదంతా భగవంతుడిచ్చిందని మనం ఎరగక మనం ఏం చేస్తామంటే, దేవుడిచ్చినటువంటి నీళ్లను నిన్ను అడుగుతున్నటువంటి వ్యక్తి ఎవరో నువ్వు తెలుసుకుంటే ఆయన నీవే అడుగుతావు, ఆయన నీకు జీవజలం ఇస్తాడు అని చెప్పినప్పుడు ఆ స్త్రీ అంటది, అయ్యా ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీ లేదే, ఆ జీవజలము ఎలాగో నీకు దొరుకును? సరే, నేను నీకు నీళ్ళు ఇవ్వలేదు, ఒకవేళ నిన్ను అడిగితే నీవు నాకేమో జీవజలాన్ని ఇస్తానంటున్నావు, మరి నీ దగ్గర చేదుకుంటానికి ఏమి లేదు కదా, ఈ బావి కూడా చాలా లోతైంది, ఈ నీళ్లు నీకు ఎలా దొరుకుతాయి అని అంటూ ఉంటే ఇంకా మాట్లాడుతుంది, తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడువా అని ఆయనను అడిగెను. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మరలా దప్పిగొన్ను, నేనిచ్చి నీళ్లు త్రాగువాడు ఎప్పుడును దప్పిగొనడు, నేను వానికి ఇచ్చిన నీళ్లు జీవమునకే వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. జీవజాలం ఇస్తానంటున్నాడు. మరి ఆ నీళ్లు త్రాగితే ఆ నీళ్లు ఎలాగుంటాయంటే ఊరడి బుగ్గగా ఉంటాయని రాయబడింది. ఎక్కడే నడిపిస్తే నిత్య జీవానికి నడిపించే నీటి బుగ్గగా ఉంటుందని చెప్పినప్పుడు ఆ స్త్రీ అంటది, ఆయనను చూచి, అయ్యా నేను దప్పికొనుకున్నట్లును, నేను ఆ చేదు కొనుటికి ఇంత దూరం రాకుండానట్లును ఆ నీళ్లు నాకు దయచే, అయ్యా ఇంత దూరం నేను రాకుండా ఉన్నట్లు ఆ నీళ్లు నాకు దయచేయము అని అడుగుతుంటే యేసు ప్రభువారు అంటారు, నీ వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకుని ఇక్కడ రమ్మన్నప్పుడు ఆ స్త్రీ అంటుంది, అయ్యా నాకు పెనిమిటి లేడు. యేసు ప్రభువారు అంటున్నారు, నీ పెనిమిటి లేడు అని నువ్వు చెప్పిన మాట నిజమే, నీకు 5 పెనిమిట్లు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితువనెను.
అంటే మనం అందరం కూడా మాట్లాడే విషయాల్లో సగము సత్యం చెప్తూ ఉంటాం, సగం అబద్ధం చెప్తూ ఉంటాం. అయితే యేసు ప్రభు వారు మన ఆంతర్యాన్ని ఎరిగినటువంటి వాడు. ఈమె గ్రహించింది, ఏం గ్రహించింది? యేసు ప్రభు మాటలు చూసి గ్రహిస్తుంది. అయ్యా 19వ వచనం 4:19, అయ్యా నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను. ఏమంటున్నట్టండి ఆమె? నీవు ప్రవక్తవని గ్రహిస్తూ ఉన్నాను. మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి గాని ఆరాధింపని స్థలం యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయన తనకు యేసు ఆమెతో ఇట్లా నమ్మ, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీద నేను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు, నా మాట నమ్ముము అంటూ ఈ విషయాలన్నీ చెప్పిన తదుపరి యేసు ప్రభు వారితో ఆమె అంటుంది, మొట్టమొదట నువ్వు యూదుడు అన్నది, రెండవది నువ్వు ప్రవక్తవు అని అంటుంది, మూడవదిగా గమనించినట్లయితే ఇక్కడ మెస్సియా గురించి మాట్లాడుతుంది. క్రీస్తు అనబడిన మెస్సియా వచ్చినని మేము ఎరుగుదుము అని అంటే యేసు ప్రభు వారు అన్నారు, నీతో మాట్లాడుతున్నది నేనే అని చెప్పినప్పుడు చూడండి, ఇంత వేదన కలిగినటువంటి ఆ స్త్రీ తన సంగతులని కూడా, తను ఎలాంటిదో, తన బుద్ధి ఎలాంటిదో, తన గుణం ఎలాంటిదో, తన పరిస్థితులు ఎలాంటివో అవన్నీ కూడా ఎరిగినటువంటి తెలుసుకున్నటువంటి ఆమె అంటుంది, కుండ వదిలిపెట్టేసి ఊర్లోనికి వెళ్ళి మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనిషిని చూడండి. మనం చేసినవన్నిటిని చెప్పగలిగినటువంటి వాడు ఎవరంటే ప్రభు అనేటువంటి యేసుక్రీస్తు. ఎందుకంటే ఆయన గురించి రాయబడింది దేవుని వాక్యంలో నుండి 2వ అధ్యాయము యోహాను సువార్త 24వ వచనం. అయితే యేసు అందరినీ ఎరిగిన వాడు, ఆయన మనిషిని ఆంతర్యాన్ని ఎరిగినటువంటి వాడు. కనుక మన అందరి ఆంతర్యాలను ఆయన ఎరిగినటువంటి వాడు. కనుకనే నిన్ను నన్ను రక్షించడానికి ఈ లోకానికి వచ్చినాడు. స్త్రీలను మాత్రం, పురుషులను మాత్రం కాదు, స్త్రీలను కూడా ఆయన రక్షించడానికి వచ్చినారు. స్త్రీలను కూడా ఆయన వాడుకుంటానికి ఇష్టపడినటువంటి వారు ఉన్నారు. ఆ స్త్రీ అంటుంది, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అనే ఊరు వారితో చెప్పగా వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన వద్దకు వచ్చుచుండిరి. ఆలోగా శిష్యులు బోధకుడా భోజనం చేయమని ఆయన్ను వేడుకుంటారు. అంటే ఎంతో మంది మరి ఆమె మాట విని ఏం చేస్తున్నారంటండి, అక్కడికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. సహోదరుడా సహోదరి, ఈ రోజున మనమందరం కూడా ఎరగవలసినటువంటి ఒక గొప్ప సత్యం ఏంటి అని అంటే, ఆమెను రక్షించడం ద్వారా, ఆమె రక్షింపబడుట ద్వారా ఆ ఊరు వారందరికీ కూడా యేసు ప్రభు ఏం చేస్తున్నారు అని అంటే, ఇక్కడ గమనిస్తున్నాము, ఒక గొప్ప అద్భుతం జరిగింది. ఊర్లోనికి వెళ్ళి ఆమె ఏం చేసింది, ఒక గొప్ప విషయాన్ని అంటే మనం గమనిస్తే క్రీస్తును గూర్చినటువంటి సంగతులన్నిటినీ కూడా ఆమె తెలియచేసినటువంటి సంగతులు మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. క్రీస్తును ప్రకటించినటువంటిది ఉంది, క్రీస్తును గూర్చి బోధించినటువంటిది ఉంది, తన సాక్ష్యాన్ని చెప్పినటువంటిది ఉంది, అనేకులను అక్కడికి నడిపించింది. కనుక ఆయన వాడుకోవటానికి అనువైనటువంటి పాత్రగా ఇక్కడ సమరయ స్త్రీ కనిపిస్తూ ఉన్నటువంటిది ఉంది. ఇలాగున ఎందరో స్త్రీలను మనము బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. మరి ఈ దినాన ఆ అపోస్తుల కార్యంలో పేతురు సంగతిని ఒకసారి మనము ఆలోచన చేసినట్లయితే అపోస్తుల కార్యములు దేవుని యొక్క వాక్యములో ఒక శిష్యురాలు, ఆ శిష్యురాలు గురించి చాలా స్పష్టంగా వ్రాయబడినటువంటిది ఉంది. ఆ శిష్యురాలను గురించి మనం గమనిస్తే పేతురుకు ఒక శిష్యురాలు ఉండెను అంటూ దైవ గ్రంథంలో మనం చూస్తున్నటువంటి వారున్నాం. కనుక ఆమె పేరు దోర్కా అని వ్రాయబడినటువంటిది ఉంది. ఈ దోర్కా ద్వారా ప్రభువు గొప్ప కార్యాలు జరిగించినటువంటి సంగతి గ్రంథస్థం చేయబడినటువంటిది ఉంది. ఈ రోజున మనమందరం కూడా ఈ సంగతులను గమనించవలసినటువంటి వారున్నాం. ప్రభువును గూర్చి మనమందరం కూడా ఎరగవలసినటువంటి వారున్నాం. అనేకులు ఈ దినాన స్త్రీ మౌనంగా ఉండాలి, స్త్రీ మాట్లాడకూడదు, మరి స్త్రీలు మాట్లాడటానికి నేను అంగీకరించను అనే మాటలు మనం చూస్తూ ఉంటాం. మరి ఇక్కడ అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 36వ వచనం. మరి యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను. ఎవరంటండి? తబితా అనే శిష్యురాలు. మరి యేసు ప్రభుకు 12 మంది శిష్యులు మనం చూస్తూ ఉంటాము. అది ఇక్కడ మరి ఈమె కూడా శిష్యురాలు అని పరిశుద్ధాత్మ రాయించినటువంటి వారు ఉన్నారు. చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. యేసు ప్రభు వారు తన శిష్యులకు ప్రబోధిస్తూ, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష కలుగును అని దేవుని యొక్క మాటలు వీరికి ఇచ్చినటువంటి సంగతి గ్రంథస్థంలో రాయబడినటువంటిది ఉంది. మరో మాట మనం చూసినట్లయితే సమస్త జనులను శిష్యులుగా చేయడని ప్రభు ప్రకటించినటువంటి విధానము ఎంత ఆశ్చర్యకరమైనటువంటిది. ఒకవేళ అక్కడ ఏదో ప్రత్యేకంగా ఏదో జరిగినటువంటిది కాదు. మరి చూడండి, శిష్యుల్ని ఎవరిని చేయాలి అంటే మరి ఒక పురుషులు మాత్రమే చేయాలని ఆయన మాట్లాడినటువంటి వారు కాదండి. సమస్త జనులను ఏం చేయాలంట, శిష్యులుగా చేయడని ప్రభువారు చెప్పినటువంటి వారు ఉన్నారు. కనుక ఆ కోవలో ఇక్కడ పేతురుకు శిష్యురాలు అన్నటువంటిది ఉంది. మరి ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మ కార్యములను బహుగా చేసి ఉండెను. ఆ దినములందు ఆమె కాయలా పడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో పరుండు పెట్టిరి. లుద్ద యొప్పేకి దగ్గరగా ఉండుట చేత పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడువు చేయక తమ యొద్దకు రావాలని వేడుకొనుటకు ఇద్దరు మనుషులను అతని వద్దకు పంపిరి. పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలో అతనిని తీసుకుని వచ్చిరి. మేడగదిలోనికి అతను తీసుకుని వచ్చిరి. విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుటకు అతని ఎదుట నిలిచిరి. పేతురు అందరిని వెలుపలికి పంపి మోకాళ్ళుని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితా లెమ్మనుగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను. అతడు ఆమెకు చెయ్యి ఇచ్చి లేవనెత్తి పరిశుద్ధులను విధవరాండ్రను పిలిచి ఆమెను సజీవురాలునిగా వారికి అప్పగించెను. ఇది యొప్పేనంతటా తెలిసినప్పుడు అనేకులు ప్రభునందు విశ్వాసముంచిరి. పేతురు యొప్పేలో సీమోను అని ఒక చర్మకారుని యొద్ద బహుదినములు నివసించెను అని రాయబడినటువంటిది ఉంది. కనుక సహోదరుడా, ఈ రోజున మనమందరం కూడా ఎరగవలసినటువంటి సత్యం అండి ఇదంతా. మనం ఎలాగున్నామో ఒకసారి పరీక్ష చేసుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉన్నటువంటిది ఉంది. చాలా పర్యాయాలు మనమందరం కూడా నష్టపోతూ ఉంటాం. సరైన రీతిగా ఎరగక, దైవ వాక్యాన్ని తెలుసుకొనక నష్టపోతూ ఉంటాం. అయితే దేవుడు కృపా సమృద్ధి కలిగినటువంటి వాడు గనక మరి ఈ శిష్యురాల్ని, శిష్యులను ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి వారు ఉన్నారు. రకరకాలైనటువంటి పరిస్థితుల్లో దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నటువంటి వారు ఉన్నారు. ఆయన తన యొక్క పరిచర్య కొరకు ఆయన పిలిచినటువంటి వాడుకున్నాడు. పిలిచినటువంటి ఆయన ఎంతైనా నమ్మదగినటువంటి వాడు. కనుక సహోదరి సహోదరుడా, మనము దేవుని యొక్క వాక్యాన్ని సంపూర్ణంగా నమ్మినటువంటి వారమై దేవుని చిత్తాన్ని తెలుసుకోవటానికి మనము పరీక్ష దేవుని చిత్తాన్ని ఎరగవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నటువంటిది ఉంది. లేకపోతే ఆత్మీయంగా నష్టపోతూ ఉంటాం. ఇదే నాన్న మనమందరం కూడా దైవ వాక్యానుసారంగా ముందుకు వెళ్ళినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికి కూడా సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్.
దేవుని యొక్క వాక్యంలో నుండి మనం ఇంతవరకు ఎన్నో విషయాలను మనం ఎరిగినటువంటి వారున్నాం, తెలుసుకుంటూ ఉన్నటువంటి వారున్నాం. అంతేకాదు, దేవుని యొక్క మహాకృప మనందరికి కూడా విస్తరింపబడుతూ ఉన్నటువంటిది ఉంది. ఇలాంటి దినాల్లో మనం ఉన్నాం. కనుకనే ఈ రోజును మనము ఈ సత్యాన్ని ఎరక్కపోతే వెలుపటి ప్రపంచానికి మరి క్రైస్తవ ప్రపంచానికి సహోదరి సహోదరుడా ఏమాత్రం కూడా వ్యత్యాసం అనేది ఉండదు. ఎలాంటి వ్యత్యాసాన్ని కూడా మనం చూడజాలం. కనుకనే ఈ రోజున వాక్యమును కూలంకషంగా ఏం చేయాలంటే మనము ఎరగవలసినటువంటి వారు ఉన్నాం, లేకపోతే మనము నష్టపోవలసినటువంటి వారు ఉన్నాం. ఇలాంటి నష్టం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అందరినీ కూడా విడిపించినట్లు మనకందరికీ సహాయం చేసి నడిపించును గాక. మీకందరికి కూడా దైవాశిష్యులు, దేవుని కృప మీకు అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.